క్రీస్తు నందున పరిశుద్ధులందరికీ ప్రభైన క్రీస్తునామంలో శుభాభివందనాలు దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం అయితే యూదావారి ఎడల జాలిపడి విల్లు ఖడ్గము యుద్ధము గుర్రములు రౌతులు అని వాటి చేత కాక తమ దేవుడిని యహోవా చేతని వారిని రక్షింతును హోషేయ ఒకటవ అధ్యాయం ఏడవ వచనం ఇది శ్రేష్టమైన వాక్యం తన గొప్ప కృపలో యహోవాయే స్వయంగా తన ప్రజలను విడిపిస్తాడు అయితే అది సామాన్యమైన పద్ధతులలో జరిగించడు దేవునికి చెందాల్సిన మహిమ ఆయనకు చెల్లించటంలో ప్రజలు చాలా వెనుకబడి ఉన్నారు వారు యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఖడ్గం విల్లు మొదలైన వాటిని తీసుకుని వెళ్తారు యుద్ధాన్ని గెలిచినప్పుడు వారు దేవునికి స్థుతులు చెల్లించాలి కాని అలా చెయ్యరు వాళ్ల ఖండబలమే వారికి జయం కలిగించిందని వారి రథాలూ రౌతులూ వారి విజయానికి కారణమని తమ్మును తాము గొప్ప మొదలు మొదలుపెడతారు ఈ కారణంచేతనే మన దేవుడని యహోవా తన ప్రజలను విల్లు ఖడ్గం గుర్రాలు మొదలైనవి లేకుండానే రక్షించటానికి నిర్ణయించుకున్నాడు ఆ విధంగా చేసినప్పుడు సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెందుతాయి నా హృదయమా మనుషుల వైపు సహాయం కోసం చూడక వైపు మాత్రమే చూడు నువ్వు చూడటానికి ఎవ్వరూ లేనప్పుడు దేవుణ్ణి మరింత స్పష్టంగా చూడు నాకు సహాయం చేయటానికి సలహా ఇచ్చేవారు లేకపోయినా నాకు దన్నుగా ఎవరూ లేకపోయినా ప్రభువే నా పక్షంగా ఉన్నాడని ధైర్యంగా ఉంటాను ఆయన వాక్యంలో ఉన్నట్టుగా యుద్ధం లేకుండానే ఆయన నాకు విజయం ఇస్తాడని సంతోషంగా ఉంటాను యహోవాయే నామీద అనుగ్రహం చూపిస్తుంటే నా రక్షణార్థమే తన బాహువునే చాపినప్పుడు నేను గుర్రాలను రౌతులను ఎందుకడగాలి యహోవాయే స్వయంగా నన్ను రక్షించడానికి వస్తుంటే విల్లు ఖడ్గ నాకెందుకు ఈ రోజు నుండి నా జీవితాంతం వరకు ఉంటాను దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ వందనాలు తిరిగి మరలా రేపటి కాల సమయంలో కలుసుకుందాం అంతవరకు సెలవు మే గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించను కాక ఆ